జంగారెడ్డిగూడెం మండలంలోని ప్రతి గ్రామంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఎంపీడీఓ కె విజయప్రసాద్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామ పంచాయతీల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు గతంలో వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు నిధులను ప్రభుత్వం కేటాయించేదని, కానీ ఈ ఏడాది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో ఆ నిధులను పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలుగా పెంచారని చెప్పారు. ఈ విధంగా నిధులు పెంచడం ఎంతో సంతోషించదగ్గ విషయమని అన్నారు. కావున ఈ ఏడాది జరిగే స్వతంత్ర దినోత్సవ వేడుకలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఎంపీడీఓ పిలుపునిచ్చారు.
ఈ రోజున మనకి డిప్యూటీ సీఎం గారు కొత్త గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి పూర్వకాలం పూర్వం రెండు వందల యాభై రూపాయలు వంద రూపాయలు మనకి ఆ ప్రావిజన్ ఉండేది గ్రామ పంచాయతీలో ఖర్చు చేసుకోవటానికి. అయితే దాన్ని పదివేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఎన్హాన్స్ చేయటం జరిగింది. అది ఎన్హాన్స్ చేయటం ద్వారా మనకి గ్రామాల్లో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా చేసుకోవటానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఐదు వేల రూపాయ ఐదు వేలు జనాభా కలిగిన ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పదివేల రూపాయలు మనం డ్రా చేసి ఆ పిల్లలందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ పండుగలో పాల్గొని మన దేశానికి వచ్చిన ఇటువంటి మంచి స్వాతంత్రాన్ని ఘనంగా చేసుకోవడానికి మంచి ఆస్కారం కలుగుతుంది. అదే మనం మనీ లేనప్పుడు మనం కొంచెం ఆ పండుగను ఏదో ఏదో చూచాయిగా చేసేసి జరిపేవాళ్ళం. కానీ ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఎంతో సంతోషంగా అందరూ గ్రామ గ్రామాన కూడా అందరూ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మనం చాలా ప్రభుత్వానికి ఆ అభినందించవలసిన విషయం. అందరూ కూడా రేపు వేడుకల్లో అందరూ పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. అందరూ మనకు సచివాలయం సిబ్బంది కానీ ఆ గ్రామంలో ఉండే పెద్దలు కానీ అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనాలని మరీ మరీ కోరుతున్నాం. నేను ఆల్రెడీ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పండుగలో పాల్గొని ఈ యొక్క ఘనంగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.